యావరేజ్గా ఒక అరవై కేజీల మనిషికి ఒక సిక్స్టీ గ్రామ్స్ ప్రోటీన్ వరకు కావాలి అంటే ఒక మీల్కి ట్వంటీ గ్రామ్స్ ప్రోటీన్ అనుకోండి. సో ఇరవై గ్రాముల ప్రోటీన్ రావాలి అంటే రోజు మనం తినే ఫుడ్ ఎంత క్వాంటిటీలో తినాలి, అలాగే ఎన్ని కార్బోహైడ్రేట్స్ వస్తాయి. అండ్ ఇంకా కొంతమంది పప్పుల్లో హై ప్రోటీన్స్ ఉంటాయి అని అనుకుంటారు కదా, కానీ రియల్గా ఇందులో హై ప్రోటీన్స్ ఉంటాయా లేదా అనేది కూడా మాట్లాడుకుందాం. ముందుగా ఏమిటైనా సరే like chicken, mutton, fish, prawns and beef, వీటిలో హండ్రెడ్ గ్రామ్స్కి twenty to twenty five grams protein ఉంటుంది అండ్ జీరో కార్బ్స్. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ ఎగ్స్. ఎగ్ సైజ్ని బట్టి ఒక త్రీ హోల్ ఎగ్స్కి eighteen to twenty grams protein ఉంటుంది, అలాగే zero carbohydrates. Next paneer hundred గ్రామ్స్కి ఒక eighteen to twenty grams protein ఉంటుంది అండ్ కార్బోహైడ్రేట్స్ ఏమో త్రీ గ్రామ్స్ ఉంటాయి. వెజిటేరియన్స్కి అయితే ఇది ఒక మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ సోయా చంక్స్ అంటే మీల్ మేకర్, ఒక ఫిఫ్టీ గ్రామ్స్కి ట్వంటీ గ్రామ్స్ ప్రోటీన్ ఉంటుంది అండ్ ఎయిటీన్ గ్రామ్స్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. నెక్స్ట్ టెన్ పర్సెంట్ ఫ్యాట్ ఉన్న మిల్క్తో చేసిన కర్డ్ ఉంటుంది కదా, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ కర్డ్లో ట్వంటీ గ్రామ్స్ ప్రోటీన్ ఉంటుంది, eight to ten grams carbohydrates ఉంటాయి. ఇప్పుడు చాలామంది తప్పుగా అనుకునే పప్పు గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ పప్పు అంటే అన్ని రకాల పప్పులు వస్తాయి. అది శనగపప్పు అయినా కావచ్చు, కందిపప్పు అయినా కావచ్చు, మినప్పప్పు, పెసరపప్పు అండ్ నార్త్ ఇండియన్స్ ఎక్కువగా వాడే రాజ్మా అయినా కావచ్చు. వీటిలో హండ్రెడ్ గ్రామ్స్కి నైన్ గ్రామ్స్ ప్రోటీన్ మాత్రమే ఉంటుంది, ఒక థర్టీ గ్రామ్స్ వరకు కార్బోహైడ్రేట్స్ అయితే ఉంటాయి. సో పప్పుల నుంచి ఒక ట్వంటీ గ్రామ్స్ ప్రోటీన్ రావాలి అని అంటే ఒక పూటకి పావు కేజీ పప్పు తినాలి. కానీ అలా తింటే sixty to seventy grams carbohydrates వచ్చేస్తాయి. మరి అలాంటప్పుడు పప్పు మనకి ప్రోటీన్ సోర్స్ ఎలా అవుతుంది? ఇంకా అది కాకుండా పావు కేజీ పప్పు తింటే ప్రోటీన్తో పాటు ఏమొస్తాయో మీకు తెలుసు కదా. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటి అంటే పప్పు తినొద్దు అని చెప్పట్లేదు, ప్రోటీన్ కోసం పప్పు తినొద్దు అని చెప్తున్నాను. మేము కూడా అప్పుడప్పుడు పప్పులు తింటాము, అలాగే అప్పుడప్పుడు.